నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సరైన ప్రయత్నం గురించి తెలుసుకుందాం. ప్రయత్నం అంటే ధ్యాన సాధనలో కృషి చేయడం. గొప్పదైన అరుదైన బుద్ధ శాసనంలో ప్రవజ్య తీసుకున్న ఆర్యపుత్రులకు అర్థం కాని ధర్మాన్ని అర్థం చేసుకుంటూ చేరుకోవడానికి, ఇంకా ఆ ధర్మాన్ని పొందడానికి ఎంత ప్రయత్న బలం కావాలో బుద్ధుడు అంటే తథాగతుడు తన బోధల్లో ఇలా చెప్పాడు. భిక్షువులారా, పలాయనం చిత్తగించకుండా దృఢ నిశ్చయంతో నేను బలంగా ప్రయత్నం చేశాను. నా చర్మం, నా నరాలు, ఎముకలు మిగిలితే మిగలని, నా రక్త మాంసాలు ఎండిపోతే ఎండిపోని, అంతిమ లక్ష్యం చేరుకునేదాకా నేను నా మానవ శక్తినంతా కూడా తీసుకొని మానవ ప్రయత్నంతో పట్టుదలతో అధిష్టానంలోనే కొనసాగుతాను అని దృఢ సంకల్పం చేసుకున్నాను. భిక్షువులారా, నేను ఈ విధంగా ప్రయత్నంతో, ఎరుకతో, జాగరూకతతో సాధన చేస్తూ అర్హంత స్థితిని, నిర్వాణ స్థితిని చేరుకున్నాను. భిక్షువులారా, పలాయనం చిత్తగించకుండా దృఢ నిశ్చయంతో మీరు కూడా నిరంతరంగా బలమైన ప్రయత్నం చేయండి. నా చర్మం, నరాలు, ఎముకలు మిగిలితే మిగిలని, నా రక్త మాంసాలు ఎండిపోతే పోని, అంతిమ లక్ష్యం చేరుకునేదాకా నేను నా మానవ శక్తినంతా కూడా తీసుకొని మానవ ప్రయత్నంతో పట్టుదలతో అధిష్టానంలోనే కొనసాగుతాను అని దృఢ సంకల్పం చేసుకోండి. అలా చేస్తే ఇల్లు వదిలి ప్రవజ్య తీసుకున్న ఆర్యపుత్రులైన ఆర్యపుత్రులై ఈ జీవిత కాలంలోనే అంతిమ లక్ష్యమైన అర్హంత స్థితిని, నిబ్బానాన్ని పొందగలుగుతారు. కనుక భిక్షువులారా, దృఢంగా సంకల్పించుకోండి. నా చర్మం, నరాలు, ఎముకలు మిగిలితే మిగిలని, నా రక్త మాంసాలు ఎండిపోతే పోని, అంతిమ లక్ష్యం చేరుకునేదాకా నేను నా మానవ శక్తినంతా కూడా తీసుకొని మానవ ప్రయత్నంతో, పట్టుదలతో అధిష్టానంలోనే కొనసాగుతాను అని ఈ విధంగా భిక్షువులారా క్రమశిక్షణలో ఉండండి. అంటే మీకు మీరు శిక్షణ ఇచ్చుకోండి.
ఈ లోకంలో ఎందరో ఎన్నెన్నో లౌకియ ఫలితాల కోసం గట్టి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సంపదలను ఖర్చు చేస్తారు. ఒక్కోసారి వారి ప్రయత్నం ఫలిస్తుంది, ఒక్కోసారి వారు పెట్టిన ఖర్చు, వారి కాలం అంటే వారి సమయం, వారి కృషి, వారి కష్టం, వారి ప్రయత్నం వృధా అవుతాయి, నిష్ఫలమవుతాయి. కానీ బుద్ధ శాసనంలో చేసిన కృషి, చేసిన ప్రయత్నం, చూపించిన వీర్య అంటారనమాట. వీర్య అంటే పట్టుదలతో ప్రయత్నించడం అని అర్థం, కృషి చేయడం అని అర్థం. పాలీలో వీర్య అంటారు. చూపించిన ఈ పట్టుదల ఎన్నటికీ వృధా పోదు, అది అర్ధరహితం కాదు. అది తప్పకుండా ఎప్పుడో ఒకప్పుడు ఫలితాన్ని ఇచ్చే తీరుతుంది. కనుకనే తథాగతుడు గొప్ప ప్రయత్నం చేయవలసిందిగా భిక్షువులకు సలహా ఇచ్చాడు. ఈ శాసనం నిక్కచ్చిగా నిబ్బానానికి వెళ్తుంది తప్పకుండా. ఏ సాంప్రదాయంలోనైనా గొప్ప ప్రయత్నం చేస్తూ అది నిర్వాణానికి దారి తీయకపోతే ఆ సాంప్రదాయం అనేది వ్యర్థం. కనుక సోమరితనంగా ఉండడం ఆ సాంప్రదాయాల్లో లాభం. కనుకనే ఇలా చెప్పబడింది, ఈ బుద్ధ శాసనం నిబ్బానానికి చేరుస్తుంది. కనుక ఇక్కడ సోమరితనం పనికిరాదు, సోమరితనం ఫలవంతం కాదు. కనుకనే ఇలా చెప్పబడింది. బుద్ధ శాసనంలో చక్కగా వ్యాఖ్యానించబడిన ధర్మ వినయంలో ఎడతెగని పట్టుదలతో సుఖంగా భిక్షువులు విహరిస్తారు. ఎందుకనగా ఆ భిక్షువులు ధర్మం ఎలా చక్కగా వ్యాఖ్యానించబడిందో అలా అనుభూతి పొందారు. సరైన ప్రయత్నం లేకుండా సోమరిగా ఇంద్రియ సుఖాల్లో 100 ఏళ్ళు బతకడం కన్నా బుద్ధ శాసనంలో శీలాన్ని పూర్తి చేయడానికి ప్రయత్న బలంతో శీల సమాధి ప్రజ్ఞలతో ఒక్కరోజు జీవించడమే మేలు. గట్టిగా ప్రయత్నించు, బుద్ధ శాసనంలో సాధన చేయి. ఏనుగు సన్న సన్నని బొంగు పుల్లలతో కట్టిన కుటీరాన్ని ఎంత తేలికగా ధ్వంసం చేస్తుందో అలా మారుని ఇంకా మారుని సేనను ఓడించు. ధర్మ వినయం ప్రకారం ఎవరు మెలకువతో జీవిస్తారో వారు దుఃఖాన్ని అంతం చేసుకుంటారు, జనన మరణ చక్రాన్ని అంతం చేసుకుంటారు. ఇక్కడ మార సైన్యం అంటే మన మనసులోని దోషాలే, దుర్గుణాలే. శీలాన్ని, ధ్యానాన్ని పూర్తి చేసుకోవడం అంటే పూర్తి చేసుకోవడం ద్వారా దుర్గుణాలను అణగదొక్కడం, చిదిమి వేయడం జరుగుతుంది. అంటే వాటిని తగ్గించుకోవడం, బయటకు తరిమి వేయడం, వాటిని తొలగించుకోవడం. పూర్వం మహాతేరులు అంటే సీనియర్ భిక్షువులని మహాతేరులు అంటారు. ఏ విధంగా ఈ బుద్ధ శాసనంలో సోమరితనం లేకుండా జీవించారో తెలుసుకుందాం. ఒక మహాశివ అనే తేరుని గురించి మనకి ఇక్కడ ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. మహాశివ మహాతేరుడు ధర్మం బాగా వల్లవేసినవాడు, బాగా తెలిసినవాడు. అంటే ధర్మాన్ని బుద్ధిపూర్వకంగా చాలా నేర్చుకున్నవాడు అని అర్థం. అంటే త్రిపిటికలను నేర్చుకున్నవాడు. అతని వద్ద ధర్మం నేర్చుకొని 30,000 మంది అర్హంతులయ్యారు. ఒకరోజు అర్హంతుడైన శిష్యుడు తన ఆచార్యుని స్థితి గురించి విచారణ చేశాడు. తన ఆచార్యుడు ఇంకా పుతుజ్జనుడే అని తెలుసుకొని సహాయం చేయాలనుకున్నాడు. ఆచార్యుని వద్దకు ఆకాశంలో ప్రయాణిస్తూ వచ్చి ప్రణామం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఆచార్యుడు అడిగాడు, వచ్చిన పని ఏమిటి అని. ఆ అర్హంత శిష్యుడు తనకు ఒక ధర్మపాఠం చెప్పాలి అని అడిగాడు. తనకు అంత సమయం లేదని మహాశివతేరుడు చెప్పాడు. ఆ శిష్యుడు ఆ రోజు ఆచార్యుని కార్యక్రమాల సమయసారిణి ఏమిటని విచారణ చేశాడు. ఆ రోజు చాలామంది ధర్మం నేర్చుకోవడానికి వచ్చి ఉన్నారు కనుక తనకు సమయం కేటాయించడం ఆచార్యునికి కుదరటం లేదని తెలుసుకొని అతని ఆచార్యునితో ఇలా అంటాడు, బంతే, ప్రతి ఒక్కరికి విజ్ఞతతో జాగరూకతతో పని చేయడానికి సమయం ఉండాలి. మీకు చనిపోవడానికైనా సమయం ఉందా? నాకు మీ ధమ్మపాఠంతో పని లేదు అని చెప్పి ఆకాశ మార్గాన వెళ్ళిపోయాడు. అంటే ఈ మహాశివతేరుడు అందరికీ బోధించడంలో సమయాన్ని దాంట్లోనే ఆ సమయం అంతా గడిచిపోతూ ఉంది. తన గురించి తాను ఎటువంటి మార్గఫలాలు ఇంతవరకు పొందలేదు. కానీ అడిగిన శిష్యుడు మాత్రం అర్హంత శిష్యుడు. అతడు తన గురువుకి గుర్తు చేయాలని వచ్చాడు. అయితే ఇలా అంటాడు, మీరు ఇంత బిజీగా ఉన్నారు కదా, కనీసం మీకు చనిపోవడానికైనా సమయం ఉందా? లేదంటే ఈ బయట విషయాలన్నీ చక్కబెట్టుతూ ఉంటారా? అంటే ధర్మాన్ని చెప్పడం మంచిదే, కానీ మొదట తనను తాను ఉద్ధరించుకోవడం చేయాలి, తర్వాత ఇతరులకి సహాయం చేయాలి. సో ఆ శిష్యుడు అలా చెప్పి వెళ్ళిపోగానే మహాశివతేరుడు ఆలోచించాడు, వచ్చిన భిక్షువు ఖచ్చితంగా పాఠం నేర్చుకోవడానికి రాలేదు, అతడు నాకు పాఠం నేర్పడానికి వచ్చి నేర్పి వెళ్ళాడు, నాకు సహాయం చేయడానికి వచ్చి నన్ను హెచ్చరించి వెళ్ళాడు. నేను అతని వలె అర్హంతుణ్ణి కావాలి కదా, అయితే నాకు వదిలి వెళ్ళడానికి సమయం లేదు. నేను భిక్షువులకి రాత్రి మొదటి జాములో నేర్పుతాను, తర్వాత కొందరికి అర్ధరాత్రి ఈ ధర్మాన్ని నేర్పుతాను, నేను చివరి జాములో నిశ్శబ్దంగా ఈ స్థలాన్ని వదిలి వెళ్తాను అని నిశ్చయించుకొని తెల్లవారుగట్నే ఎవరికి ఏమీ చెప్పకుండా తన పాత్ర చీవరాలు తీసుకొని ఆ ఆశ్రమాన్ని అంటే నివాసాన్ని వదిలి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు దగ్గరలో ఉన్న విద్యార్థులు చూసి తమ ఆచార్యుడు ఏదో ఒక పని మీద వెళ్తున్నాడని భావించాడు. ఆచార్యుడు తాను 2 రోజుల్లో అర్హంతుడై తిరిగి వస్తాను కదా, ఇంతలో ఎవరికైనా చెప్పడం దేనికని భావించి ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఇతడేమనుకున్నాడంటే, నాకు ధర్మం గురించి బాగా తెలుసు, నేను ఇంతమందికి బోధించాను, ఇంతమంది అర్హంతులయ్యారు, ఇన్ని విషయాలు తెలిసిన నేను నాకు కొంచెం ప్రయత్నంతో నేను అర్హంతుడిని అయిపోతాను, ఇన్ని తెలుసుకున్నాను కదా అని అనుకుంటాడు. అయితే 2 రోజుల్లో నేను అర్హంతుడినై తిరిగి వస్తాను కదా, ఇప్పుడు ఎవరికి చెప్పడం ఎందుకులే అని భావించి వెళ్ళిపోయాడు. ఆషాఢ త్రయోదశి నాడు మహాశివతేరుడు బయలుదేరాడు. గ్రామాంతర బబ్బరా అనే చోట నడుస్తూ ధ్యాన సాధన చేయసాగాడు. అంటే వాకింగ్ మెడిటేషన్ చేస్తున్నాడు. ఆ రోజుకి అతడు అర్హంతుడు కాలేకపోయాడు. రెండో రోజు, మూడో రోజు, ఆ తర్వాత కూడా అర్హంత స్థితి పొందలేకపోయాడు. ఆ నాలుగవ రోజు వర్షావాసంలో ప్రవేశించాలి. అతడు అక్కడే వర్షావాసం మొదలుపెట్టాడు. ఎంతకు అర్హంత కాలేకపోయాడు. ఎంతో పట్టుదలతో పరాక్రమంతో కృషి చేయసాగాడు. ఇంతలో వర్షావాస కాలం కూడా పూర్తి కావచ్చింది. ఏ ప్రత్యేకమైన సంఘటన జరగలేదు. నేను 2-3 రోజుల్లోనే అర్హంతునవ్వాలని వచ్చాను. 3 నెలలు గడిచిపోయాయి. నా తోటి అర్హంత భిక్షువులెందరో వర్షావాస అంటే సమయంలో ఆ తర్వాత విశుద్ధి పావరణ చేసుకున్నాడు. విశుద్ధి పవరణ అంటే 3 నెలలు వర్షావాసంలో ఎవరైనా మార్గఫలాలు పొందితే కనుక అది ఆ భిక్షు సంఘం ముందు వెల్లడిస్తారు. దానినే విశుద్ధి పవరణ అంటారు. అర్హంత స్థితిలో వర్షావాసాన్ని ముగించారు వారంతా అని విచారిస్తూ కన్నీరు కార్చాడు. మొదట ఏమనుకున్నాడు, నేను 2-3 రోజుల్లో అర్హంతుడైపోతాను, నాకు తెలియని విషయాలు ఏముంది అనుకున్నాడు. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి ఎంత కృషి చేస్తున్నా కానీ ఇంకా మార్గఫలాలు అన్నవి లభించలేదు.
ఆ తర్వాత ఆ మహాశివతేరుడు, నేను 4 భంగిమల్లో సాధన చేస్తాను, అర్హంతును అంటే చేసినా కానీ అర్హంతుని కాలేకపోయాను, ఇక నేను పడుకోను, మిగిలిన భంగిమల్లో సాధన కొనసాగిస్తాను, అర్హంతునయ్యేంత వరకు నా వీపును శయనాసనానికి ఆనించను, అంటే పడుకోవడానికి ఆనించను, నా కాళ్ళు కడుక్కోను అని నిశ్చయించుకొని శయనాసనాన్ని తీసివేసి మిగతా 3 భంగిమల్లో భిక్షు సాధనలు చేయసాగాడు. 4 భంగిమలు ఏంటంటే కూర్చొని ఉండటం, నడుస్తూ ఉండటం, నిలబడి ఉండటం, పడుకొని ఉండటం. ఇంతకుముందు 4 భంగిమల్లో కూడా అతడు ధ్యాన సాధన చేస్తూ పోయాడు. కానీ ఇప్పుడు ఈ పడుకోవడం మానేశాడు. ఇంకా నేను అర్హంతునయ్యేంత వరకు నా కాళ్ళు కూడా కడుక్కోను అని సంకల్పం చేసుకున్నాడు. అయినప్పటికీ అతడు అర్హంత కాలేకపోయాడు. రెండో వర్షావాసం చివరిలో అతని కళ్ళ వెంట నీరు ధారగా కారసాగాయి. ఈ విధంగా 29 వర్షావాసాలు గడిచిపోయాయి. పడుకోవడం లేదు, సరైన నిద్ర లేదు, కాళ్ళు కడుక్కోవడం లేదు. ఇంత శ్రమ చేసినప్పటికీ అతడు అర్హంతుడు కాలేకపోయాడు. అంటే మొదట ఏమనుకున్నాడు, నేను 2 రోజుల్లో అర్హంతుడిని అయిపోతాను చూడు, ఇంకేముంది అనుకున్నాడు. కానీ మొదటి వర్షావాసం అయిపోయింది. వర్షావాసం అంటే భిక్షువులు వర్షాకాలం 3 నెలలు ఒకే చోట నివసించాల్సి ఉంటుంది. అంటే కొంతమంది చారీక చేసే భిక్షువులు కూడా వాళ్ళు ఈ 3 నెలల పాటు ఒక చోట నిశ్చయించుకొని అక్కడే ఉండవలసి ఉంటుంది. సో అలాగా 29 వర్షావాసాలు అంటే 29 సంవత్సరాలు అతడు పడుకోకుండానే 3 భంగిమల్లో అంటే నిలుచొని, నడుస్తూ, ఇంకా కూర్చొని, అంటే వీపు ఆంచకుండా కేవలం కూర్చొని. సో ఇలాగా శ్రమించినప్పటికీ అర్హంతుడు కాలేకపోయాడు. కాళ్ళు కడుక్కోకపోవడం వల్ల అతడి కాళ్ళు పగుళ్ళు పారాయి. అక్కడ ఉండే పల్లె పిల్లవాళ్ళు అతడు ధ్యానంలో ఉండటం చూసి పగిలిన కాళ్ళ పగుళ్లను కలిపి కుట్టేవారు. ఈ పుణ్యం వల్ల మన కాళ్ళు పగలకుండుగాక అని ఆ పిల్లలు తమలో తాము అనుకునేవారు. 30వ వర్షావాసం చివరి రోజు ఈ జీవితంలో నా అర్హంత భిక్షువులతో కలిసి విశుద్ధి పవరణ జరుపుకునే అదృష్టం లేదు కాబోలు అని అనుకోగానే కళ్ళ వెంట కన్నీరు జలజల కారసాగాయి. అప్పుడు ఒక దేవత వచ్చి ఎదురుగా నిలిచి కన్నీరు మున్నీరుగా ఏడవసాగింది. మహాశివతేరుడు ఎందుకు ఏడుస్తున్నావని ఆమెను అడిగాడు. భంతే, మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో రకాల సాధనలు చేస్తూ ఉన్నారు. ఇలా కన్నీళ్ళు పెట్టుకోవడం కూడా ఒక సాధన కాబోలు అని నేను కూడా అర్హంతురాలనయ్యే ఉద్దేశంతో ఏడుస్తున్నాను అని చెప్తుంది. దేవతలు కూడా వచ్చి ఎగతాళి చేస్తున్నారు. ఇక నేను ఇంకా పరాక్రమంతో సాధన చెయ్యాలి, ఈ సాధనను నేను వీడను, అధైర్యపడను అని నిశ్చయించుకొని ఎడతెగని ధ్యాన సాధన చేయసాగాడు. అతని శ్రమ, అతని ప్రయత్నం, అతని పరాక్రమం వృధా పోలేదు. 30 ఏళ్ల అతని పట్టుదల ఫలించింది. అర్హంతుడయ్యాడు. కాళ్ళు కడుక్కోవడానికి మా మహాతేరుడు ఉపక్రమించగా అతడి అర్హంత శిష్యులు ఎవరైతే 30,000 మంది ఉన్నారో వాళ్ళంతా వచ్చి అతని కాళ్ళు కడిగారు. దేవరాజు శక్రుడు కూడా వచ్చి కాళ్ళు కడిగాడు. కనుక బుద్ధ శాసనంలో చేసిన ప్రయత్నం, పడిన శ్రమ ఎన్నటికీ వృధా కాదని, నిబ్బాణం వైపుకి కొనిపోతుందని ఈ మహాశివతేరుని వల్ల తెలిసింది కదా. ఈ జీవిత గాథను ఒక ఉదాహరణగా గ్రహించవచ్చు కదా. భిక్షువుల్లోనూ గృహస్థుల్లోనూ కొందరు ఉంటారు, సోమరితనంతో తమ సమయాన్ని వృధా చేసుకునేవారు, ఏ పని చేయని వారు. వారు వారి వద్దకు వీరి వద్దకు వెళ్ళి కబుర్లు చెప్తూ కూసేగాడిద మేసేగాడిదని చెడగొట్టినట్లు వారి పనులు కూడా చెడగొడుతూ ఉంటారు. అటువంటి వారి స్నేహం చేయరాదు, వారికి దూరంగా ఉండాలి. మంచి నడవిడి గల వ్యక్తి సోమరిపోతుతో కలిసి ఉంటే ఈ సంసార సముద్రంలో మునిగిపోతాడు. చిన్న కర్ర దుంగను పట్టి మహాసముద్రాన్ని ఎలా ఈదలేమో అలా సోమరితో కలిసి, అంటే సోమరితనంతో ఉన్న వ్యక్తితో కలిసి ఈ సంసారాన్ని ఈదలేరు. పరాక్రమం లేని సోమరిని చేరనీయరాదు. ఏ భిక్షువులు ఏకాంత సాధన చేస్తూ ఉంటారో, నిత్యం విడువని పట్టుదలతో సాధన చేస్తారో, ధ్యానం చేస్తారో వారితోనే పండితుడు స్నేహం చేస్తాడు. విధులను సక్రమంగా నిర్వర్తించేవారు సమయాన్ని వృధా చేయకుండా గ్రంథాలను పఠిస్తూ, అభ్యసిస్తూ, ధ్యానం చేస్తూ ఉండాలి. ఊసిపోని కబుర్లు చెప్పుకునే అటువంటి వారితో కడు జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారు మిత్రుల వలె కనబడే శత్రువులు. 8 రకాల సోమరితనాలు ఉన్నాయి. ఏంటంటే, సోమరి భిక్షువు ఏదైనా పని పట్టుదలగా చేయాల్సి వచ్చినప్పుడు నిద్రపోతూ నాకు వేరే పని ఉంది, నేను చాలా అలసిపోయాను అని చెప్తాడు. అలా చేయవలసిన విధులు చేయడు, గ్రంథాలను అధ్యయనం చేయడు.
ధ్యానం చెయ్యడు. ఇది మొదటి రకం సోమరితనం. సోమరి భిక్షువు ఏదో కొద్దిపాటి పని చేసి అలసి నిద్రపోతూ, నేను చాలా పని చేశాను, అలసిపోయాను, నాకు నిద్ర వస్తుంది, ఇక నేను ఏమీ చేయలేను అని చెప్తాడు. ఇక ఏ విధులు కూడా నిర్వహించడు. ఇది రెండవ రకం సోమరితనం. సోమరి భిక్షువు కొద్దిపాటి ప్రయాణం చేసి నిద్రపోతాడు. అలసిపోయాను అనుకొని ఏ విధులు నిర్వహించడు, పడుకొని నిద్రపోతాడు. ఇది మూడవ రకం సోమరితనం. సోమరి భిక్షువు ప్రయాణం చేసి వచ్చి రోజుల తరబడి నిద్రపోతాడు. నేను తిరిగి తిరిగి అలసిపోయాను, ఏ పని చేయలేను అని చెప్తాడు. ఇది నాలుగో రకం సోమరితనం. సోమరి భిక్షువు ఏదైనా ఒకరోజు కొంచెం ఆహారం తక్కువ లభిస్తే నాకు నీరసంగా ఉంది, నేను ఇక ఏ పని చేయలేను అని చెప్తూ విధులు నిర్వహించడు. ఇది ఐదో రకం సోమరితనం. సోమరి భిక్షువు లభించిన మంచి ఆహారాన్ని కడుపు నిండా తిని, నాకు శరీరం భారంగా ఉంది, తల బరువుగా ఉంది, కొంచెం నడుము వాలిస్తే గాని కోలుకోను అని చెప్తూ విధులు నిర్వహించడు. ఇది ఆరో రకం సోమరితనం. భిక్షువు అంటే సోమరి భిక్షువు ఏదైనా చిన్న అనారోగ్యానికి లోనైతే చాలు, నాకు ఒంట్లో బాగుగా లేదు, నన్ను కదిలించకండి, నేను ఈరోజు విశ్రాంతి తీసుకోవాలి అని చెప్తూ విధులు నిర్వహించడు. ఇది ఏడవ రకం సోమరితనం. సోమరి భిక్షువు కోలుకొని కూడా నిద్రపోతాడు. నేను ఇప్పుడే కోలుకుంటున్నాను, ఏ పని చేయలేను, నాకింకా పూర్తి సత్తువ రాలేదు అని చెప్తూ విధులు నిర్వహించడు. ఇది ఎనిమిదవ రకం సోమరితనం. ఇలా 8 రకాల సోమరితనాల గురించి బుద్ధుడు అంగుత్తర నికాయలో సుత్తంలో చెప్పడం జరిగింది. అలాగే 8 రకాల పరాక్రమాలు కూడా ఉన్నాయి. ఈ 8 సోమరితనాలను ఎందుకు చెప్పాము అంటే, వాటికి తగులుకోకుండా పవిత్రమైన భిక్షువు పరాక్రమం చూపించి ఈ శాసనంలో అంటే బుద్ధ శాసనంలో సాధన చేస్తాడు అని అంగుత్తర నికాయలో అట్టక నిపానంలో అట్టమాని బిక్కవే ఆరంభవత్తాని అని 8 రకాల పరాక్రమాల గురించి చెప్పబడింది. ఒకే పరిస్థితుల్లో వివిధ రకాలైన మనుషుల ఆలోచనలు బట్టి సోమరితనం వైపుకైనా పరాక్రమం వైపుకైనా వారు మొగ్గు చూపుతారు. 8 రకాల పరాక్రమాలు ఈ విధంగా చెప్పబడ్డాయి.
పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు అందరూ చీవరాలను ఉతకడం, రంగులు వేయడం లాంటి పనులు చేసే సమయంలో తాను కూడా వెళ్ళి ఆ పనులు చేయాలి అని తలుస్తాడు. నేను ఆ పనులు చేసే సమయంలో బుద్ధుడి బోధనలకు అనుగుణంగా విధులు చేయలేకపోవచ్చు, కనుక ముందుగానే ఇప్పుడే ఆ విధులను నిర్వహించి వేస్తాను, పరాక్రమంతో తెలియని ధర్మాన్ని తెలుసుకుంటూ దాన్ని పొందుతాను అని సాధన చేస్తాడు. ఇది మొదటి రకం పరాక్రమం అంటే ప్రయత్నం. పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు అందరూ చీవరాలను ఉతకడం, రంగులు వేయడం లాంటి పనులు చేసే సమయంలో ఆ పని చేస్తాడు. నేను ఆ పనులు చేసే సమయంలో బుద్ధుడి బోధనలకు అనుగుణంగా సాధన చేయలేకపోయాను, కనుక సమన కర్మలను ఆచరిస్తూ ఆ లోపాన్ని పూరించుకుంటాను. ఇది రెండవ రకం పరాక్రమం. పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు ఏదైనా ప్రయాణం చేయవలసి వస్తే నేను ప్రయాణంలో ఉండగా కొన్ని బుద్ధుని బోధనలు వినలేకపోతాను, విధులను ఆచరించలేకపోతాను, కనుక ఇప్పుడే సమన కర్మలు ఆచరిస్తూ ఆ లోపాన్ని పూరించుకుంటాను అని తలచి చక్కగా విధుల్లో పరాక్రమిస్తాడు. ఇది మూడో రకం పరాక్రమం. పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు ప్రయాణం నుండి తిరిగి వచ్చి నేను ప్రయాణంలో ఉండగా కొన్ని బుద్ధుని బోధనలు వినలేకపోయాను, విధులు ఆచరించలేకపోయాను, కనుక ఇప్పుడైనా శ్రమణ కర్మలను ఆచరిస్తూ ఆ లోపాన్ని పూరించుకుంటాను అని తలచి చక్కగా విధుల్లో పరాక్రమిస్తాడు. ఇది నాలుగో రకం పరాక్రమం. పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు తనకు సరిపోను ఆహారం లభించినప్పుడు ఈరోజు నా శరీరం తేలికగా చురుకుగా ఉంది కనుక పరాక్రమంతో సమన విధులను పూర్తి చేసుకోవడానికి పూనుకుంటాను అని తలచి పరాక్రమిస్తాడు. ఇది ఐదో రకం పరాక్రమం. పవిత్రమైన తెలివైన పరాక్రమం కల భిక్షువు తనివి తీరా భోజనం చేసినప్పుడు ఈరోజు నేను శక్తివంతంగా ఉన్నాను, శ్రమణ విధులను పూర్తి చేయడానికి పరాక్రమిస్తాను అని తలచి పరాక్రమిస్తాడు. ఇది ఆరో రకం పరాక్రమం. పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు ఏదైనా అనారోగ్యానికి గురి అయితే నేను శ్రమణ కర్మలను సరిగా ఆచరించకపోతే నా ఆరోగ్యం ఇంకా పాడవుతుంది, కనుక నేను ఇంకా మంచిగా సాధన చేస్తాను అని పరాక్రమిస్తాడు. ఇది ఏడో రకం పరాక్రమం. పవిత్రమైన తెలివైన పరాక్రమం గల భిక్షువు ఆరోగ్యం చేకూరిన తర్వాత నేను అనారోగ్యంలో సమణ కర్మలను సరిగా నిర్వర్తించలేకపోయాను, కనుక ఇప్పుడు ఎక్కువ పరాక్రమంతో సాధన చేస్తాను అని పరాక్రమిస్తాడు. పరాక్రమం అంటే ప్రయత్నం చేస్తాడు. ఇది 8వ రకం పరాక్రమం అంటే ప్రయత్నం. సో ఈ విధంగా బుద్ధ శాసనంలో చేసిన ప్రయత్నం ఎప్పటికీ వృధా కారాదు. అందుచేత దొరికిన సమయాన్ని వృధా చేసుకోకుండా శీలాన్ని ఆచరిస్తూ, సుత్తాలను పఠిస్తూ, ధ్యాన సాధన చేస్తూ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మానవ జన్మ దొరకడం అన్నది చాలా దుర్లభమైన విషయం. అందులోనూ ధర్మాన్ని వినటం ఇంకా దుర్లభమైన విషయం. దుర్లభం అంటే చాలా కష్టం మీద దొరికే విషయం అని అర్థం. అలాగే ధర్మాన్ని విని ఆచరించడం ఇంకా దుర్లభమైన విషయం. బుద్ధ శాసనం ఉన్నప్పుడు జన్మించడం అన్నది చాలా దుర్లభమైన విషయం. అటువంటిది మనం బుద్ధ శాసనం ఉన్నప్పుడు జన్మించాం కాబట్టి ఆ బుద్ధ శాసనంలో ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. వీలైనంత సమయాన్ని మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ఎల్లప్పుడూ మెలకువతో ఉండడానికి ప్రయత్నించాలి. సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటానికి ప్రయత్నించాలి. మన లోపల ఉన్న అన్ని రకాల మిథ్యా దృష్టిలను వదిలించుకోవాలి. సమాధిని పుష్టి చేసుకోవాలి. అలాగే విపశ్యనను వృద్ధి చేసుకోవాలి. యథాభూతు జ్ఞాన దర్శనాన్ని పెంపొందించుకోవాలంటే విషయాలను ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెట్టాలి. సో ఈ విధంగా మనం పరాక్రమం చేస్తే, అంటే ప్రయత్నం చేస్తే, తప్పకుండా ఏదో ఒక రోజు మనం ఆ మార్గఫలాలను తప్పక పొందుతాము. సో ఇది ఈరోజు ప్రవచనం.